నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మాటలు కాదు, కేవలం యాక్షన్ అన్నట్లుగా వ్యవహరిస్తే ఎలా ఉంటుందో ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హైడ్రాను చూస్తే ఆ విధంగానే కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి చైర్మన్గా, రంగనాథ్ కమిషనర్గా ఉన్నటువంటి ఏర్పడినటువంటి హైడ్రా ఇవాళ పూర్తి స్థాయిలో తన దూకుడును కొనసాగిస్తుంది. దశాబ్దాల తరబడి అక్రమ నిర్మాణాలతో చెరువులు, కుంటలు అది ఇది అన్న తేడా లేకుండా ప్రతి దానిని కబ్జా చేసే కబ్జాగాళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే హైదరాబాద్ మహానగరంలో ఇప్పుడు అలాంటి వారి లెక్కలు తేల్చేలా హైడ్రా అనే వ్యవస్థను తీసుకొచ్చి పెద్ద ఎత్తున రేవంత్ ప్రభుత్వం ముందుకు సాగుతోంది. అక్రమార్కులకు చుక్కలు చూపిస్తోంది రేవంత్ ప్రభుత్వం. తాను చెప్పే మాటలకు తగ్గట్లుగానే చేతల్లో కూడా చేసి చూపిస్తున్నటువంటి వైనం రేవంత్కు సరికొత్త ఇమేజ్ను తెచ్చిపెడుతోంది. సో ఇవాళ హైడ్రా తెచ్చిపెడుతున్నటువంటి ఒక పాజిటివ్ రెస్పాన్స్ పూర్తి స్థాయిలో రేవంత్ ఇమేజ్ని అమాంతం పెంచుతోంది. మరి హైదరాబాద్ మహానగర నీటి వనరులుగా ఉండాల్సినటువంటి చెరువుల్ని కబ్జా చేసేసి వాటిని పూర్తిగా ధ్వంసం చేసినటువంటి వైనం గత ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవడానికి కొంత దమ్ము ధైర్యం సరిపోలేదు. అందుకు భిన్నంగా రేవంత్ ప్రభుత్వం కొలువు తీరినటువంటి ఎనిమిది నెలల్లో తన యాక్షన్ ప్లాన్ను అమలు చేయటమే రేవంత్ ఒక దానికి శ్రీకారం చుట్టారు. ఊహించినటువంటి సన్నివేశాలతో తన సత్తా చాటుతున్నటువంటి రేవంత్ సంథింగ్ స్పెషల్గానే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం నడుపుతున్నటువంటి తీరు చూస్తే తెలుస్తుంది. తను చెప్పే మాటలకు తగ్గట్లుగానే చేతల్లో చేసి చూపిస్తున్నటువంటి వైనం ఖచ్చితంగా ఇవాళ రేవంత్ ఇమేజ్ను అమాంతం పెంచుతోంది. అట్లాగే హైడ్రా అనే వ్యవస్థను తెర మీదకు తీసుకురావడమే కాదు, పవర్ఫుల్గా కొంత పేపర్ పులిగా కాకుండా అసలు సీసలు పులి అన్న రీతిలోనే వ్యవహరిస్తూ అక్రమ నిర్మాణాలను తుక్కు తుక్కుగా కొట్టేస్తున్నటువంటి వైనం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఇవాళ సంచలనంగా మారింది. హైడ్రా పనితీరులో గులాబీ బాస్ KCR ఇమేజ్ను దారుణంగా దెబ్బతీసిందని కూడా ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి టాక్. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా చితికలు పడిపోయింది. బీఆర్ఎస్ ఇమేజ్ అమాంతం పడిపోయినటువంటి సందర్భంగా హైడ్రా ద్వారా ఆ ఇమేజ్ మరింత పడిపోయినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు KCR గతంలో వేలాది పుస్తకాలు చదివి మేధావి అని తనను తానే చెప్పుకునేటువంటి KCR తను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి కొత్తల్లో హైదరాబాద్ మహానగరం మీద రివ్యూ చేయటాన్ని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఇప్పుడు ఉంది. ఎందుకంటే వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ప్రభుత్వ భూముల్ని, స్థలాల్ని, పార్కులను, రోడ్లను, నాలాలను, చెరువులను, కుంటలను ఇలా అన్నింటినీ కబ్జా చేసేశారని స్పష్టంగా చెప్పొచ్చు. వర్షం పడితే చాలు నగరం ఆగం ఆగం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న నిన్న కూడా పెద్ద ఎత్తున ఒక యాక్సిడెంటల్గా ఒకరోజు భారీ వర్షానికి హైదరాబాద్ నగరం రెండు గంటల పాటు అతలాకుతలమైనటువంటి పరిస్థితి. అలాంటి వారి అంతు చూసేందుకే తమ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్టు ఒక గంట పాటు విలేకరుల సమావేశంలో ఆగ్రహ ఆవేశాలను వ్యక్తం చేశారు KCR. తమ పదేళ్ల పాలనలో హైదరాబాద్ మహానగర స్వరూపాన్ని కించిత్ కూడా మార్చింది లేదు అనేది వాళ్ళ ప్రజల్లో ఉన్నటువంటి టాక్. మాటలు తప్పించి చేతలు లేకపోవడంతో ఒక ఎత్తు పదేళ్ల పాలన మహానగరంలో ఉన్నటువంటి పలు చెరువులను కబ్జా చేసేసి భారీ నిర్మాణాలు చేపట్టినటువంటి దుస్థితి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మహానగరమైనటువంటి హైదరాబాద్కి నెలకొంది. అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేదు. ఇదిలా ఉంటే రేవంత్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కబ్జా గాళ్లకు చుక్కలు చూపించే సరికొత్త వ్యవస్థను హైడ్రా పేరుతో ఏర్పాటు చేయడమే కాదు, కొంత కబ్జా రాయుల్లో భరతం కూడా పట్టింది. గత ప్రభుత్వాలు ఎక్కడైతే తప్పులు చేశాయో వాటి లెక్కల్ని సరిచేసేలా వ్యవహరిస్తున్నారు రేవంత్ ప్రభుత్వం. పెద్దగా మాటలు హడావిడి లేకుండా చేతల్లో ఇంతలా చేస్తున్నటువంటి రేవంత్ ప్రభుత్వం తీరుపైన KCR ఇమేజ్ భారీగా డ్యామేజ్ అవుతున్నట్లు ప్రజల్లో ఉన్నటువంటి టాక్. మొత్తం మీద అయితే మాత్రం హైడ్రా ఏర్పరిచిన తర్వాత ఇవాళ పూర్తి స్థాయిలో హైడ్రా కృతజ్ఞతలు చెప్తున్నారు ప్రజలు. పెద్ద ఎత్తున హైడ్రా మన్ననలు పొందుతోంది. మరోవైపు హైడ్రాకు రేవంత్ కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఎవరైనా పర్లే, ఏ పార్టీ నాయకులైనా పర్లే, మీరు స్వేచ్ఛగా పనిచేయండి అంటూ కూడా రంగనాథ్కు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి వాళ్ళ దూకుడు కొనసాగించేలాగా కొంత కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. ఇప్పటికే గండిపేట ఆపరేషన్ వన్ కొంత ఫినిష్ చేసి చాలా బిల్డింగ్లు నేలమట్టం చేసినటువంటి నేపథ్యంలో ఆపరేషన్ టూ కూడా గండిపేటలో ప్రారంభం త్వరలోనే కాబోతోంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్రమార్కుల గుండెలో రైలు పెరిగెత్తుంది. పెద్ద ఎత్తున హైడ్రా ద్వారా రేవంత్ ఇమేజ్ అమాంతం పెరిగింది. కానీ పదేళ్ల పాటు బిల్డప్ చేసినటువంటి KCR ఇమేజ్, ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలిచినటువంటి KCR పూర్తి స్థాయిలో జీరో అయినటువంటి సందర్భంగా, ఇక రాజకీయంగా ఆయన ప్రజల్లో జీరో అయినప్పటికీ కూడా కొంత ఇమేజ్ పదేళ్ల పాటు సీఎంగా పనిచేసినటువంటి నేపథ్యంలో ఇమేజ్ కొంత ఉండింది. కానీ ఇవాళ KCR ఇమేజ్ హైడ్రా పూర్తి స్థాయిలో బుల్డోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి ప్రజల్లో ఈ రెస్పాన్స్ ఏ విధంగా ఉందో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.